ఆశా వర్కర్ల పారితోషికాలు తగ్గించాలనే వ్యతిరేకమైన విధానాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాలు యథావిధిగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఆశా వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం ఒకటి ఎనిమిది సున్నా సున్నా సున్నాలుగా నిర్ణయించాలి. సిటు ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్ల ధర్నా. ఆశా వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనం ఒకటి ఎనిమిది సున్నా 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 నిర్ణయించి అమలు చేయాలని, ఆశా వర్కర్లకు పారితోషికాలు తగ్గించాలనే వ్యతిరేకమైన విధానాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాలను యథావిధిగా రాష్ట్రంలో అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మెదక్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి మరియు ఆశా వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షురాలు కడారి నర్సమ్మ మాట్లాడుతూ ఆశా వర్కర్లు పనిచేయడం లేదని, పారితోషికాలు తగ్గించాలని చూస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ వర్కర్లకు నేటికీ జూలై నెల పారితోషికాలు రాలే.
మెదక్ జిల్లాలో ఆశా కార్మికుల యొక్క సమస్యలపైన మెదక్ కలెక్టరేట్ కార్యాలయం దగ్గర ధర్నా సిఐటి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ జిల్లాలో ధర్నా నిర్వహించడం జరిగింది. అయితే ఆశా వర్కర్లు గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో పని చేస్తున్నప్పటికీ ఇలా రాష్ట్ర ప్రభుత్వము ఆశాల పట్ల చిన్న చూపు చూస్తున్నది. ఆశాలను నియమించినప్పటి నుంచి, గ్రామాలలో నియమించినప్పటి నుంచి ఇప్పటి వరకు పిల్లల తల్లుల యొక్క మరణాలు అనేటివి తగ్గినాయి. అట్లనే మశూచి ఇలాంటి వ్యాధులు రాకుండా ఇలా ఆశా వర్కర్లు గ్రామాలలో సేవలు ప్రజలకు అందిస్తున్న పరిస్థితి ఉన్నది. అయినప్పటికీ ఇన్ని రోజులైనప్పటికీ కూడా ఆశాలకు రాష్ట్ర ప్రభుత్వము ఫిక్స్డ్ వేతనం నిర్ణయించకుండా ఇవాళ పారితోషికాల పేరుతోని ఆశా వర్కర్ల యొక్క వెట్టి చాకరీ, ఆశా వర్కర్లతో వెట్టి చాకరీ చేయిస్తున్నది. మరి ఆశా వర్కర్లు ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఏమి కోరికలు కోరడం లేదు. ఇవాళ పీస్ రేట్ పీస్ రేటు పనిలో ఇస్తున్నటువంటి పనులను ఒక ఇంజక్షన్, ఒక డెలివరీ చేస్తేనే డబ్బులు ఇస్తానని చెప్తున్నటువంటి ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాం గతం నుండి. మరి ఆశా వర్కర్లకు ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఫిక్స్డ్ వేతనము నిర్ణయించి పద్దెనిమిది వేలు నిర్ణయించి నిర్ణయించి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఒక చిన్నపాటి కోరిక మాత్రమే ప్రభుత్వాన్ని ఆశా వర్కర్లు కోరుతా ఉన్నారు. ఇలా ప్రభుత్వము వేతనం పెంచేది పోగా ఇలా ఆశా వర్కర్లు రాష్ట్రంలో అసలు ఎక్కడ కూడా పని చేయట్లేదు. ఈ పనిని పని చేయట్లేదు కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పారితోషికాల యొక్క రేటును తగ్గించి ఆశాలకు ఇవ్వాలనేది ఒక కుట్ర ప్రభుత్వము పన్నుతున్నది. ఇలా ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా ప్రభుత్వము ఏదైతే ఆశాలను గతంలో ఇరవై ఏళ్ల కింద నియమించిందో, ఈ నియమించిన తర్వాత గ్రామాలలో ఒకసారి వెళ్ళి చూడమని అడుగుతా ఉన్నాం. గ్రామాలలో పిల్లలకు ఇంజక్షన్లు వేయించే వాళ్ళు కాదు గతంలో. టీబీ పోలియో ఇంజక్షన్ లేపించేది కాదు. మాతృ మరణాలు ఇంటి ఇంటి దగ్గర డెలివరీలు అయితే జరిగేటి. ఇలా ఆసుపత్రి డెలివరీల సంఖ్య పెరిగింది. ఇలా తల్లి పిల్లల పిల్లల యొక్క భద్రత పెరిగింది. దీనికి అంతటికీ కారణం ఎవరు? ఇలా ఆశా వర్కరు. మరి ఆశా వర్కరు తన శాయశక్తుల తను తిన్నా తినకపోయినా ఇలా గ్రామంలో పని చేస్తా ఉన్నది. సకాలంలో వేతనాలు పారితోషికాలు రాకపోయినా ఇలా పని చేస్తా ఉన్నది. అయినప్పటికీ ప్రభుత్వానికి ఈ ఇచ్చేటటువంటి వేతనాలను కూడా సరిగా ఇయ్యనీయకుండా ఇలా ఉన్నటువంటి పారితోషికాలను తగ్గియాలనేది కుట్ర చేస్తా ఉంది. అలాగే ప్రతి సంవత్సరము ఇలా ప్రభుత్వము ఇచ్చేటటువంటి పిలుపుల్లో సర్వేలు చేస్తారు. ఈ సర్వేలు చేసినప్పటి యొక్క డబ్బులు కూడా ప్రభుత్వం ఆశాలకు ఇవ్వట్లేదు. అట్లనే ఇలా గ్రామాలలో టీబీ పేరుతోని స్కూటమి డబ్బాలు మోయాలి మోయించాలని చేస్తా ఉంది. ఈ స్కూటమి డబ్బాలు మోయాలనేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ప్రభుత్వానికి టీబీ యొక్క కేసుల యొక్క గుర్తింపు కావాలని అంటే ప్రతి ఊర్లోకి వెళ్ళి క్యాంపు నిర్వహించాలి. క్యాంపు నిర్వహించి అక్కడ స్కూటమి తెమడ పరీక్షలు చేయాలి. కానీ ఆశా వర్కర్లతో ఈ వెట్టి చాకరీ చేసింది కరెక్ట్ పద్ధతి కాదు. అలాగే ప్రతి నెల నాలుగు ఐదు ఏఎన్సీలు గర్భవతులు కొత్తగా నమోదు కావాలంటున్నారు. మనం ఇద్దరు పిల్లలకే ఆపరేషన్ చేయించాలని అంటున్నాం. మరి ఆపరేషన్ అయిన తర్వాత తల్లులు ఎక్కడి నుంచి ఇంకా మళ్ళీ ప్రతి నెల గర్భవతులు పెరుగుతుందో మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఈ టార్గెట్ ఏఎన్సీ టార్గెట్ కానీ అట్నే స్కూటమి టార్గెట్ను కానీ వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రిపోర్టును మాత్రమే ప్రభుత్వానికి మేము అందిస్తాం. కానీ లేని దాన్ని మేము ఎందుకు ఎట్లా ఏ విధంగా అందించాలనేది ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇలా ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలి. పెంచినటువంటి పని భారాన్ని తగ్గించాలి. పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలను బిల్లులను ప్రభుత్వం అందించాలి. ఇలా ఈ సమస్యలు పక్కన పెట్టేసి ఇలా కావాలని ప్రభుత్వము ఆశా వర్కర్ల పైన అధిక పని ఒత్తుతూ ఒత్తిడి చేస్తూ ఇలా ఇబ్బందులకు గురి చేస్తా ఉంది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మరి ప్రభుత్వం వెంటనే దిగొచ్చి ఆశా వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున మేము పోరాటాన్ని కూడా దిగుతా ఉన్నాం. ప్రణాళిక వేసుకున్నాం. ఇలా ప్రభుత్వము సమస్యలు పరిష్కారం చేయకపోతే మేము యొక్క ప్రభుత్వం యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి కూడా ఆశా వర్కర్లు సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి ఈ రోజు.